అయ్యా పిల్లేగౌస్ గారు, నేను ఊకే ఫోన్ ఉంది కదా అని చెప్పి మసీదులు తీయడము, గుళ్ళు తీయడము, ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడము, ఇక్కడ రెచ్చగొట్టడము, ఇది సరైంది కాదు. 10 आदमी जनाजे की नमाज नहीं पढ़ती थी, अल्लाह के फजल से आज 100 आदमी खड़े थे भी जनाजे की नमाज पढ़ने की ताकत है। దేవుని ప్రాపర్టీ, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, మసీద్ ప్రాపర్టీ ఎక్కడన్నా అమ్మేదానికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను వాళ్ళని కూడా. ఒక 3 ఏండ్లు, 4 ఏండ్లు అయింది ఇదే పని. వాళ్ళు ఫోటో తీసడము కొట్లాడి పెట్టుకుంటారు, వీళ్ళు ఫోటో తీసడము కొట్లాడి పెట్టుకుంటారు, వాళ్ళు ఏదో ఫోన్లో చెప్పిరేమో అని కొట్లాడి పెట్టుకుంటారు, ఒకరికొకరు పోలీస్ స్టేషన్ పోవడం. ఎక్కడే ఇష్యూ? పబ్లిక్ ఇష్యూ చేయడం లేదు. మీరు పబ్లిక్ని రెచ్చగొడుతున్నారు, పబ్లిక్ని గలాట్లు పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీ పద్ధతుల మీద నడండి. మీకు ఏం పద్ధతి ఇచ్చినారో, ఏ విధంగా నడాలని చెప్పి మీకు ఏమన్నా రైటింగ్లో ఇచ్చినారా, లేకుంటే మీకు రూల్స్ రెగ్యులేషన్ ఉండరా, లేకుంటే మీ అధికారులు ఎవరు మాకు చెప్పండి. మీ అధికారుల కన్నా పిలిచి ఖచ్చితంగా మాట్లాడతారు. మీ అధికారులు మాట్లాడేదానికి కూడా మాకు హక్కు ఉంది. నేను ఇంతవరకు ఏపీ వక్ఫ్ బోర్డు విజయవాడ నుంచి నాకు కమిటీ ఇచ్చినారు, 11 మంది. అదే రూల్ చెప్పినారు వాళ్ళు. ఎవరైతే బాడీ గీయలేకుంటే గిన వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి. ఆయన అమ్ముకుంటుంటే గిన అది సరైన పద్ధతి కాదు. ఏ ప్రాపర్టీని కూడా అమ్మకూడదు. అందుకోసం ఆయన్ని తాళాలు వేసింది వాస్తవము. అవసరం అనుకుంటే నేను ఖచ్చితంగా అది ఖాళీ చేసి తీసుకునే దానికి నాకు రైట్స్ ఉంది. ఆయనకి ఏమన్నా ఉంటే, లేకుంటే మీకేమన్నా ఉంటే కోర్టుకు పోండి, నేను చేసిన తప్పని చెప్పి నిరూపించండి, నేను దానికి బాధ్యుడవుతాను. కానీ ఇట్లా అనవసరంగా మీడియాలకి వేసి మసీదు మర్యాదలు తీయొద్దని చెప్పి నా రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు Zikriya.
తిక్కతిక్క విషయాలు అంటే తెలియని విషయాలు, తెలుసుకోలేకున్న విషయాలు, తిక్కతిక్క విషయాలు పైన హెడ్డింగ్ పెడుతున్నారు. అంటే హెడ్డింగ్ పెట్టడం ఏమి, ఏదో పెద్ద అక్కడ ఏదో అన్యాయం జరిగింది, లేకుంటే ఇంకేదో మోసం జరిగింది అని చెప్పి పైన హెడ్డింగ్ పెట్టి పబ్లిక్ని అడగలేకున్నట్ల మీడియాలో వేసి వైరల్ చేయడం అది సరైన పద్ధతి కాదు. అది మీరు మానుకోండి. ఏ గలాట జరిగినా, ఏ విషయం జరిగినా కూడా ఇద్దరు పార్టీలతో పోయి అడగండి, నీకేమన్నా ఏం జరిగింది, నీకేమన్నా ఏం జరిగింది అని చెప్పి అడిగి, వాళ్ళని అడిగి డిసైడ్ చేయండి. కానీ ఆ విధంగా చేస్తుండ్రి. ఈ మధ్య కాలంలోనే ఎవరికి ఫోన్ వచ్చింది వాళ్ళు పట్టుకుంటారు, ఎవరికి ఫోన్ వచ్చింది పట్టుకుంటారు. అది సరైన పద్ధతి కాదు. మీ పద్ధతి మీద నడిస్తే మేము కూడా ఊరుకుంటాం, లేదంటే గిన ఖచ్చితంగా దీన్ని గవర్నమెంట్ వరకు తీసుకొని పోతామని చెప్పి నన్ను మనవి చేస్తున్నాను. 10 आदमी जनाजे की नमाज नहीं पढ़ती थी, अल्लाह के फजल से आज आदमी वाले की दुआ है, हमारे हजरत की दुर्जा वाले की दुआ है, ये मोहल्ले वाले की दुआ है, 200 आदमी खड़े थे भी जनाजे की नमाज पढ़ने की ताकत है। वैसे ऐसे तुम्हें ब्लेम करना बहुत बड़ी गलती। ये मस्जिद को होने का है, मस्जिद चौड़ी करने का है, वो जगह कभी है तो लिए जाए। हमें वैसा कर को जिसके अंदर झोपड़े हैं थे, उनको मना को, उनको समझा को, मस्जिद को लिए सोचा इतनी चौड़ी हो गई, इतनी आबादी है, लेकिन कैसा होती बोलो? छोटी मस्जिद में कैसा पढ़ते हैं? कल वो 10 आदमी आते, आज 200 आदमी आ रहे हैं, तो समा 1000 आदमी। मुझे भी हिदायत दिया से अल्लाह ताला समा हिदायत दिया तो तुम्हें पाँच वक्त पढ़े तो मैं रास्ता दिया, जिक्र कर लेते बैठतो।
दुआ करो मेरे बारे में भी, नमाज़ पढ़ो बोल को, क्योंकि तो मैं भी बहुत ख़राब था, पीना खाना बल्ला का था मेरा भी बाहर। क्या कि अल्लाह ताला मुझे भी एक रास्ते को लेकर आया है, इनकी इबादत कर रही, इबादत भी एक नमाज़ का बराबर है सर। नमाज़ पढ़ना करने का नहीं, तू बोला सो बात पढ़ना, लेकिन इबादत भी एक नमाज़ की बात। मैं कर को खाने वाला, फजर 9 बजे गया तो शाम को 6 बजे आता हूँ। साहूकार मजूरी देना तो मुझे बीच में छोड़ कर तो क्या तो सऊदी क्या है, दुकान खुले रखो, जाको काम आया था ले तो बोल को नमाज़ पढ़ने। गलत हो, मेरा ईमान मेरे कन रहता, तेरा ईमान तेरे कन रहता, वो सब भी गलत हो। क्योंकि तो उन्होंने बेचना चाहते थे, ये प्रॉपर्टी बेचना भी नहीं, कौन लेना भी नहीं, उसलिए खाली कर को जाओ तो बोल को वो कीलें डाल को है। तो हम ना पूछ को कोई भी कार्रवाई करना, कहीं को ये मजहबी मामला है, ये मेरा ख़ास घर ना हो, ये हर कौम का मजहबी मामला है। ये फ़ोटो बाहर जाने से पहले कौन भी रिपोर्टर रहंदे, सोच को, बैठ को, बात कर को डालना। गलती रहे तो गलती का तो बोले जाए, उसमें क्या भी एतराज़ नहीं। गलती पूछ ले को डालना, गलती नहीं सर का ऐसा डालना बहुत बड़ी गलती है।
ये प्रॉपर्टी 40 इयर्स से डिस्प्यूट है क्या?
ये 40 साल, 50 साल से हाई कोर्ट में पेंडिंग है। ये केसेस है, इसके ऊपर केसेस लड़ रहे, वक्फ बोर्ड प्लस कमिटी, कौन भी रहते कमिटी, वक्फ बोर्ड दो जने मिलको हाई कोर्ट में लड़ रही।
ऐसे मामले को?
ऐसे मामले को बाहर डाले तो कि ना, इसके ऊपर लीगल जाने का चांसेस रहता। कोई भी रिपोर्टर रहते, ऐसे क्या संबंध नहीं, क्योंकि वो तो लिटिगेशन प्रॉपर्टी है। ये लिटिगेशन प्रॉपर्टी को बेच रही तो बोल को कोर्ट तक का गया तो कि ना, तुम्हें प्रूफ करने का काम आता। हमें प्रूफ करते हैं, उन्होंने बेचने को रेडी है तो बोल को अग्रीमेंट लिख लेती हैं जरी जने। हाँ, अग्रीमेंट भी नहीं है उनके ने, उन्होंने है सर का नहीं है, वैसा बोले तो उनके ने अग्रीमेंट ही नहीं, उनका शॉप को तो बोल को नहीं प्रूफ कर सकते। फिर भी हमें हमारी जगह नहीं, अल्लाह की जगह है, उन्होंने गरीबत में रहे तो भी तुम्हें कर को खाओ तो बोल रहे हैं, लेकिन बेचने नहीं देते, भाड़ा कंटिन्यू देना, भाड़ा नहीं दिए तो भी कीलें डालते।
उन्होंने भाड़ा हमें दे रही हैं, बंद कर को भाड़ा दे रही हैं तो बोले।
नहीं, बताओ को ना, उनके ने हमारे कने रिकॉर्ड है, एक जने नहीं, हमें कितना पैसा महीने को आता, कितना खर्चा, कितना बचा है, कितना होगा टैक्स बनी, ये सब भी रिकॉर्ड वक्फ बोर्ड में है। इनको हर साल हमें 7% टैक्स भी बनते, ये वक्फ बोर्ड का रूल है। कोई 3 महीने भाड़ा नहीं बना तो ट्रेसपास के नीचे केस रखे जाए, खाली भी करे जाए।
तो तुम्हें क्या तो अमाउंट लिए तो बिल देते हैं यार कंपलसरी?
भाड़े का बिल देते, भाड़े का बिल देते। कोई कने एडवांस नहीं, किसकने भी। कौन भी 1 लाख रुपए दिया, 2 लाख रुपए दिया तो क्या ना, कोई भी दुकान वाला आको मैं 2 लाख रुपए दिया भाई, मुझे रसीद नहीं है तो बोला तो उसकी जवाबदारी कमिटी। इसके बारे में हमें, लेकिन बाहर पूछ को डालना, मस्जिद का मामला है, मजहबी मामला है, मेरे घर का ना हो। मैं बार बार कहीं को बोल रहा हूँ तो बोले तो ये किसी का घर ना है, ये सबका घर हो, ये नमाज़ पढ़ने की एक इमारत है। सच बोले तो कि ना, मैं तारीफ़ नहीं करना, 2004 में आप आदोनी के मुसलमान बहुत अच्छा जानते हैं ये मस्जिद कैसी थी तो बोले।
2004 में 10 आदमी नहीं पढ़ते थे। ये अल्लाह के फजल से हमारे डुलचा पहलन के सदक़े में आदोनी की पब्लिक को जो रोड पर लेकर तुमको तो बोले तो हमें चिक्के बैठते नहीं। आज 200 आदमी, 400 आदमी आए तो भी जनाजे की नमाज़ पढ़ने जगह है। जब 10 आदमी जनाजे की नमाज़ नहीं पढ़ते थे, उसे करते सुना को तो मैं उचका को ख़राब करो ना को कोई दरमाया देता नहीं है। ऐसे मुत्तलियाँ को तुम्हें भी सता लेते रहे तो क्या होता का तो बोले तो ये करने से भी हमारे घर में बैठना बेहतर बागा तो मस्जिद हम बचाना कौन? रिपोर्टर हम बचाते क्या? नहीं बचाते, पब्लिक बचाना। हाँ, ये ऐसा है, Zikriya घट बात करता का तो बोले तो मैं उसे भी मान लेता हूँ। भाड़ा नहीं दिया तो ना घट बात कर को वसूल करने की जवाबदारी मेरी। एक तो गवर्नमेंट एक डायरेक्शन दिया है, भाड़ा कंपलसरी महीना महीना देना, उसका रूल के बराबर हमें भी जाना। तुम्हें भी तुम्हारा रूल है, तुम्हें रूल बाहर होकर जा रही, लेकिन रूल के बराबर नहीं आ रही, ये गलत है कर रही सो तुम। मीडिया वाले को रात को फ़ोन कराया, आओ को तो बोल को, मैं भी स्टेटमेंट देता हूँ, ले को तो बोल को। उन्होंने दो तीन मरते फ़ोन करा तो नहीं आ सकता, मैं दूसरी जगह हूँ, यहाँ हूँ, वहाँ हूँ का तो बोले। असल डालना उन्होंने, कहीं को डालना का तो बोले तो उनका सुने, हमारा भी सुन को, कौन सा सही है तो फिर डिसाइड कर को डालना उन्हें। मैं गवर्नमेंट को कंप्लेंट करता हूँ, यहाँ मीडिया वाले यहाँ भाड़े वसूल करना नहीं का तो उन्हें भी बोल रही, चिक्के चिक्के मस्जिद गिसीद ये वो बता को हमना बहुत हरासमेंट कर रही। इसके ऊपर गवर्नमेंट तक का मैं लग जाने गारंटी हूँ, गवर्नमेंट तक का लग जाता हूँ। अवसर या तो ऑल पार्टी मीटिंग भी रखता हूँ यहाँ, गारंटी रखता हूँ, ऑल पार्टी वाले को बुलाता हूँ। ऐसा पार्टी वाले को ब्लेम कर रही हैं, मैं भी एक 40 साल से कर रहा हूँ, तुम ना रिपोर्टर अब्बा अब्बा को है, मैं 40 साल से कर रहा हूँ, अच्छे अच्छे रिपोर्टर को देखूँ, लेकिन ऐसा नहीं करे। अब ऐसा करना बहुत बड़ी गलती का तो समझ रहे हैं। तो वो चल रहा सो बल्लक जने फ़ोन लेते, मीडिया लेते, किसका की एक डालते, फिर उन जाको पूछता, क्या भाई मेरा कहीं को डाला, तेरा कहीं को डाला, मैं क्या बोला था क्या, तू क्या बोला था, तो रिपोर्टर नहीं बोलते उसे। तुम्हें मालूम नहीं रहा तो अच्छे अच्छे पार्टी वाले कने जाओ, नहीं तो अच्छे अच्छे प्रोफेसर्स इनो उनो है, जाओ उनके कने सुनो, कैसा डालना रिपोर्टर, कैसा बनना हमें रिपोर्टर, कैसा देना न्यूज़ का। तो इसके ऊपर कंटेंट कोड भी होता है, एक वन साइड डाले तो क्यों तुमने मालूम भी नहीं कि एक को ब्लेम नहीं करना, कभी ब्लेम करना गलत तो, मस्जिद को ब्लेम करना गलत तो। हमें सब मोहल्ले वाले, गिले वाले, जमात वाले, गिमात वाले, तुम ना जाको बोल को, बैठ को कहाँ भी बात करें तो क्या होता तुम्हारी हालत। लेकिन ये फर्स्ट मरते मुझे आदोनी में रिपोर्टर सब जने मालूम, लेकिन ये फर्स्ट मरते ऐसा मस्जिद को वायरल करने बोलना जरूर है, तुम्हें ये बेस के ऊपर नहीं बोलना। बैठे रहता हूँ नमाज़ पढ़ कर तो खाली होता पर क्या भाई तू नमाज़ नहीं पढ़ा तो भाई जाके एक बार नमाज़ पढ़ेंगे आगे तो बोला, वो बात अलग होती। तो मीडिया में बोलना, कमेंट रखना, मेरे बारे में तू क्यों रखता भाई कमेंट, तेरा देख ले, मेरा देख ले ना को तू। उनको डायलॉग को डिसाइड कर तो रिपोर्टर बोलते, तुम्हें वन साइड डिसाइड कर को डालना गलत हो। तुम्हें मालूम नहीं रहा तो अच्छे अच्छे पार्टी वाले कने जाओ, नहीं तो अच्छे अच्छे प्रोफेसर्स इनो उनो है, जाओ उनके सुनो, कैसा डालना रिपोर्टर, कैसा बनना हमें रिपोर्टर, कैसा देना न्यूज़ का। तो इसके ऊपर कंटेंट कोड भी होता है, एक वन साइड डाले तो क्यों ब्लेम करना गलत तो, मस्जिद को ब्लेम करना गलत तो। हमें सब मोहल्ले वाले, गिले वाले, जमात वाले, गिमात वाले, तुम ना जाको बोल को, बैठ को कहाँ भी बात करें तो क्या होता तुम्हारी हालत।
लेकिन ये फर्स्ट मरते मुझे आदोनी में रिपोर्टर सब जने मालूम, लेकिन ये फर्स्ट मरते ऐसा मस्जिद को वायरल करने। 23 साल हो गया मैं यहाँ को, कौन भी वायरल करे नहीं। ये आदोनी की पब्लिक को मालूम हो ये मस्जिद कैसी है थी, कैसी बनाए उन्होंने। बनाएगा तो हमें नहीं बनाए, आदोनी की पब्लिक बहुत साथ दिए हमना, अब भी साथ देती, अब भी काम कराती। मैं बोल रहा हूँ ना, नमाज पढ़ना मेरी जिम्मेदारी हो, कौन बोलना है ना। वो आदोनी में सुबह को नमाज अजान देते मौजन साहब, क्या कहते देते मुझे कमेंट रखने से बोलते, क्या कहते देते नमाज को आगत बोलते, तू सोया से उठका रहा क्या कंटिन्यू, वो तेरी मर्जी, तू आता कि नहीं आता कि मैं आता कि नहीं आता कि मौजन साहब बुलाते खातिर जाते नहीं। वैसा पांच वक्त नमाज कंटिन्यू पढ़े रहे तो आदोनी में मस्जिदा कम पढ़ते थे, अभी बड़े बड़े मस्जिदा जगह बनते थे। किसका ईमान उसके संगात हो, तुम्हारा ईमान भी तुम्हारे संगात रख लो, मेरा ईमान मेरे संगात है। क्या तो पूछा तो ऊपर वाला झड़ती देने का, मैं तुम्हें आको मुझे क्या भी बचाने का नहीं। यहाँ तुम्हें बचो पब्लिक से, अल्लाह से डरो, अल्लाह के नाम पर वायरल करो नको, हाँ किसी भी धोखा करो नको, ये अच्छा।
अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम नाज़रीन, शहरियान अदोनी को Adoni Times channel के ज़रिए और 9 TV channel के ज़रिए इस बात की इत्तला दी जाती है कि गुज़िश्ता 2 दिनों से एक वीडियो सोशल मीडिया पर बहुत ज़्यादा वायरल है, जिसमें मस्जिद हज़रत धुलशाह पहलवान दरगाह और उस कमेटी के मुताल्लिक़ बहुत सारी गलत अफ़वाहें फैलाई गई। मसाजिद हो, दरगाह हो या कोई भी मामला हो, ये मजहबी मामलात हैं और यहाँ पर जो भी मसाइल पेश आते हैं, चाहे वो किराएदार हों या यहाँ पर कोई भी काम करने वाले हों, अगर कोई मसला दरपेश है, चाहे किराया बढ़ाने या कम करने से मुताल्लिक़ या फिर घर किराया मड़गी वगैरह से मुताल्लिक़ जो भी मामलात हैं, अगर आपको कोई मसला दरपेश है तो आप masjid की कमेटी से बैठकर या फिर मस्जिद के जमात वालों के साथ बैठकर उस मसाइल को हल करना चाहिए। masjid की फ़ोटोज़, वीडियोस वगैरह सोशल मीडिया में डालना और इससे मुताल्लिक़ जो है मीडिया में इस बात को वायरल करना, ये जो है बहुत गलत चीज़ है। इस चीज़ से जो है हमें बचना चाहिए। और हम इस बात की आपको इत्तला देते हैं कि ये जो मस्जिद धुलशाह पहलवान की जो कमेटी है, ये कमेटी ख़ुद से बनाई गई कमेटी नहीं, बल्कि वक्फ़ बोर्ड की तरफ से मैनेजिंग कमेटी है और 11 मेंबर्स इस कमेटी में मौजूद हैं। इसमें प्रेसिडेंट, वाइस प्रेसिडेंट, सेक्रेटरी, पूरा कानूनी कार्रवाई के तहत ये कमेटी जो है मस्जिद और दरगाह के मामलात जो है इसके ख़िदमात को जो है कई सालों से अंजाम दे रही है। आप हज़रात से गुजारिश की जाती है फिर एक मरतबा कि जो भी मामला किराए से मुताल्लिक़ हो, जो भी मामला हो, masjid की कमेटी से आकर रुजू करें और इस मसाइल को जो है आपसी बैठकर जो है मसाइल को हल करने की कोशिश करें। दूसरे जगह जाकर इन मामलात को जो है वायरल करने की कोशिश ना करें। मैं हाफिज़ मुनव्वर हसन निज़ामी, इमाम मस्जिद हाज़ा। अस्सलाम वालेकुम।
ఈ మీడియా ముందు రావాల్సిన విషయం ఏమంటే, నిన్న Zikriya అనే ఆయన, వెల్డింగ్ Zikriya, ఈ డుల్చాపల్లోని మసీదులో, మసీద్ ప్రాంగణంలో ఆయన ఒక షాప్ ఉంది. ఆ షాపు బాడిక్కిచ్చినాం. ఇప్పుడు 3 ఏళ్ళు అయింది, ఆయన వర్క్ చేయడు. ఫస్టు ఆయన ఎందుకు బంద్ చేసినావయ్యా, మసీద్ కన్నా ఇచ్చిపోమంటే ఆయన ఎక్కువ బాడిక్కి మాకి 700 ఇస్తుండే అప్పట్లో. ఎక్కువ బాడిక్కి ఇచ్చినాడు. అయ్యా, ఇది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, ఇది బాడికి ఇవ్వకూడదు, తీసుకునే వాళ్ళు కూడా బాడికి తీసుకోకూడదు అని చెప్పి పంచాయతీ పెడితే అప్పుడు నలుగురు పెద్ద మనుషులు కలిసి, అయ్యా నువ్వే చేసుకుని తిను, లేకుంటే లేదంటే గిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంద్ పడింది. అది మధ్యలో 3 లక్షల రూపాయలకి అమ్మినాడు. అయ్యా నువ్వైతే ఈ ప్రాపర్టీ అమ్మేదానికి ఎవరు, ఆయన కొనుక్కునేదానికి ఎవరు, ఏదన్నా రిజిస్టర్ చేసిస్తుంటావా అని చెప్పి మాట్లాడితే ఆయన నేను బతకలేను, నాకు పిల్లలు వికలాంగులు అని చెప్తున్నాడు. మా ఎదురు కూడా చెప్పినాడు వికలాంగులు అని, కానీ అది సరైంది కాదు. నీవు బతకలేని పరిస్థితుల్లో దేవుని ప్రాపర్టీ, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, మసీద్ ప్రాపర్టీ ఎక్కడన్నా అమ్మేదానికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను వాళ్ళని కూడా. ఎక్కడ అమ్మేదానికి లేదు. అవసరమైతే నువ్వెంత పేదవాడు ఉన్నా కూడా అవసరమైతే ఇక్కడ బాడిగిచ్చి ఉండాలి, లేదంటే నా మసీదుకి ఇచ్చిపోవాలి. ఇలా 3 ఏళ్ళ నుంచి చాలామంది ముందు చెప్పినాడు, చాలా మాకు హెరాస్మెంట్ చేపించినాడు, చాలామందితో ఫోన్లు చేపించినాడు. ఈ నిన్న అనగా శుక్రవారము ఎమ్మెల్యే గారితో పోయినారు. అది మాకు చాలా సంతోషం ఎమ్మెల్యే గారితో పోయిన కోసం, ఎందుకంటే పెద్దోళ్ళకు కూడా తెలియాలి. ఆయన పోయి లేని అబద్ధాలు చెప్పినారు, ఉత్త అబద్ధాలే. ఇక్కడ Zikriya రౌడీజం చేస్తాడు, వసూలు చేస్తాడు, మమ్మల్ని బతకని గీడని. నువ్వు పేదవాడు ఉండొచ్చయ్యా, ఇక్కడ మౌజను, ఇమాము, కరెంటు బిల్లు, ఇక్కడ నీళ్లు, ఇక్కడ చూసుకునే బాధ్యత ఏపీ వక్ఫ్ బోర్డు. జిక్రియాని ఒకటే కాదు నిర్మించింది, 11 మందిని నిర్మించినారు. 11 మందిలో వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్ ఉంది. ఇదే గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఎవరైతే 3 నెలలు బాడీ కట్టలేకుంటే ట్రెస్ పాస్ కింద నోటీస్ ఇచ్చి ఖాళీ చేయండి అని చెప్తున్నారు. మొన్న మొన్న విజయవాడ నుంచి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసినారు, రిటైర్డ్ ఆఫీసర్ని. ఆయన వచ్చి ఎంక్వైరీ చేసినాడు. ఎంక్వైరీలో ఏం చెప్పినాడే అంటే, ఇక్కడుండే మార్కెట్ వాల్యూ తక్కువ ఉంది, ఈ మార్కెట్ వాల్యూ ఏది ఉంది ఆ బాడిగలు వసూలు చేయాలి, వసూలు చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని తీసేసే పరిస్థితి వస్తుంది, మీకు ఒక నెల టైం ఇస్తాను, బ్యాలెన్స్ ఉన్నది ఎవరెవరు ఎంతెంత బాకీ ఉంది, 3 ఏండ్లు, 2 ఏండ్లు, 4 ఏండ్లు, 6 ఏండ్లు, 6 నెలలు ఈ బాడిగలు వసూలు చేయాలని చెప్పి విజయవాడ నుంచి వచ్చినాడు. మాకు సూచనలు ఇచ్చినాడు, మాకు లెటర్లు పెట్టినారు. మాకు ఇచ్చిన కమిటీలో ఈ నిబంధనలు ఉండవి. ఏది ఇక్కడ జరిగినా కూడా ఒక్కరు కాదు బాధ్యులు, 11 మంది బాధ్యులు, వక్ఫ్ బోర్డు బాధ్యులు. బాడిగ ఈలేని పరిస్థితుల్లో మరి మసీదులు ఎట్లా నడపాలి, లేకుంటే చర్చిలు ఎట్లా నడపాలి, లేకుంటే గుళ్ళు ఎట్లా నడపాలి? మరి ఏమన్నా మూసుకొని ఉండాలా వీళ్ళ కోసము, లేకుంటే వీళ్ళు ప్రాపర్టీ అమ్ముకునేదానికి? ఇద్దరు మాట్లాడిన విషయంలో డిసైడ్ చేసుకునే మీడియాకి రావాలి కానీ ఊకే ఫోన్ ఉంది కదా అని చెప్పి మసీదులు తీయడము, గుళ్ళు తీయడము, ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీయడము, ఇక్కడ రెచ్చగొట్టడము ఇది సరైంది కాదు. అయ్యా పిల్లిగౌస్ గారు, నేను ఒకటి చెప్తాను, మీరు బాగా ఆలోచన చేయండి. మీరు ఇక్కడ బాడిగలో వసూలు చేయకూడదంటే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు పేదవాళ్ళని చెప్తున్నారు. అయ్యా నువ్వు కూడా మసీదుకు వస్తావు, మసీదులో కరెంటు లేకుంటే గినా 10 మంది తిట్టిపోతారా మసీదు. ఈరోజు జిక్రియాకి కక్ష ఉండొచ్చు, నువ్వు నేను బయట తేలుస్తున్నాము. ఇక్కడుండే మతము, ఇక్కడుండే మసీదు, ఈ మసీదుతో విభేదాలు పెట్టుకోవద్దు. ఏదన్నా ఉంటే నువ్వు 10 మందిలో మాట్లాడుకొని చేసుకున్నాను కానీ నువ్వు ఎవరిని అడిగి టక్కని మసీదు రోడ్డుకేసినావు, అది సరైన పద్ధతి కాదు. ఇప్పుడైనా కూడా ఇలాంటివి చాలా జరిగినవి నీ మీద. నువ్వు ఒక్కసారి ఆలోచించే. Zikriya ఒకటే కాదు ఇక్కడ నిష్ఠూరము, Zikriya ఒకటే కాదు రౌడీజంగా. నేను వసూలు చేసేది బలవంతంగే. బాడీకి కట్టలేకుంటే అదే నీ ఇల్లుంటే గిన నువ్వు వదిలేస్తావా? వదిలేవు. బోగండ్లు బయటకు పారేస్తావా? ఇది దేవుని ఇల్లు, ఇది దేవుని మెయింటైన్ చేయాలి, ఈ జాగాని మిగిలియాలని చెప్పి నేను బలవంతంగా వాళ్ళ కట్టలేకుంటే కూడా ఖచ్చితంగా బీగాలేసన్నా వసూలు చేస్తాను. కానీ నేను అమ్మేదానికి ఈయన ఇక్కడ ఉండే ప్రాపర్టీ ఎక్కడ కూడా డ్యామేజ్ చేయను. 2006లో వచ్చినాం మేము. 2006 నుంచి ఈ రోజు వరకు ఏ మాత్రం ఇబ్బంది లేదు. ఈ 40 అంగిళ్ళు ఉండేవి, 40 అంగిళ్ళు బీగాలు వేసినానా? ఆయనకు ఒకటే బీగాలు ఎందుకు వేసినాను? ఆయన దౌర్జన్యం ఎక్కువ, ఆయన అమ్ముకుంటానంటే సరైన పద్ధతి కాదు. నువ్వు కూడా ఏదన్నా ఉంటే టక్కని తీసి మసీద్ చూపించడము. మసీద్ చూపిస్తే నా బాధ్యత కాదు, ఆదోని ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతీస్తావి. ఆదోనిలో ఈరోజు చర్చ చూడి, Zikriya కాదు చర్చ, మసీదుకి ఏదో అన్యాయం జరిగిందని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఇతర వాళ్ళు అడుగుతున్నారు, ఆదోని ముస్లిమ్స్ అడుగుతున్నారు. నువ్వు ఎక్కడైనా విచారించు, ఆదోనిలో డొల్చాపల్లిలోని మసీద్ గురించి ఏదన్నా పెద్ద మనుషులు కానీ, ఎక్కుంటే ముస్లిమ్స్ పెద్ద మనుషులు కానీ, ఇంకా పెద్ద మనుషులు కానీ ఏదన్నా దీని గురించి రిమార్క్ చెప్తే గినా నువ్వు నాకు వచ్చి అడుగు, నేను సమాధానం చెప్తాను. అయ్యా దోసుకుని తింటున్నాడని ఆయన చెప్తున్నాడు. ఎక్కడో 2 లక్షలు ఇప్పించుకున్నారు, 3 లక్షలు ఇప్పించుకున్నారు, ఎవరిదో బాబుది అంగడి తీసేసినాడని చెప్పి Zikriya Zikriya భార్య ఏడుస్తుంటూ చెప్తుంది. ఆయనకి ఎందుకయ్యా ఇక్కడ ఎవరన్నా కూడా షాప్ వాళ్ళు ఈ మసీదుకి కానీ జిక్రియాకి కానీ లేకుంటే 11 మంది కమిటీకి కానీ 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు తీసుకున్నారు, మాకేం రసీదు లేదు, అని చెప్పి ఎవరన్నా వచ్చి చెప్తే గినా నువ్వు దాని గురించి మాట్లాడు, కానీ నువ్వు అనవసరంగా వాళ్ళు ఏదో చెప్పినారు కదా అని చెప్పి ఇక్కడుండే బ్లేమ్ చేయొద్దు ఈ మసీదుని. ఇది సరైన పద్ధతి కాదు. ఇలాంటివి దండికి జరిగినవి నీ మీద ఎప్పుడెప్పుడు చూస్తున్నావు. నువ్వు చూడే ఆదంలో నీ గురించి ఏమంటున్నారు. మేమైతే గిన ఖచ్చితంగా దీని గురించి ఇప్పుడు మేము మాట్లాడతాము. మీరు రిపోర్టర్లుగా ఉన్నారు, మేము దీని గురించి ఫైట్ చేస్తాం. ఎందుకంటే గిన నేను కలెక్టర్ వరకు తీసుకొని పోతాను, గవర్నమెంట్ వరకు తీసుకొని పోతాను. మీకు ఎవరైతే అధికారం ఇచ్చినారో, ఎవరైతే ఏ విధంగా మాట్లాడాలని చెప్పినారో, ఏ విధంగా ఇష్యూ జరిగితే ఏ విధంగా పోవాలని చెప్పినారో, మీకు క్లాసులు లేవు, ఇష్టం వస్తే తీయడము, ఫోను మాట్లాడడము అది సరైన పద్ధతి కాదు. నేను గవర్నమెంట్ వరకు తీసుకొని పోతాను. నేను కూడా అందరూ రిపోర్టర్లు పిలుస్తాను, అయ్యా ఆదోన్లో ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరిగేది కరెక్టా? నేను కూడా చాలామంది రిపోర్టర్లు చూసినాను, పేపర్ విలేకరులు చూసినాను. మేమైతే గిన ఈ రెండు పక్కల విచారించి మేము వేస్తాం, కానీ ఒకే పక్క ఒకే నిర్ణయం మీద ఫోన్ పెట్టడము, ఇది తీయడము, లేకుంటే ఎవరైనా ఏమైనా జరిగిన దాని మీద మాట్లాడడము అది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు కొన్నా నువ్వు ఆ పద్ధతి మార్చుకో. ఏదన్నా జరిగింది నువ్వు ఉండొచ్చు రిపోర్టర్, మనకేం అవసరం లేదు. ఏదన్నా రిపోర్ట్ ఉంటే గినా ఇద్దరిని విచారించాలి, కానీ నువ్వు వన్ సైడ్ విచారించి పెద్ద ఎత్తునగా ఫోటో తీసి ఫోటో వేయడము సరైన పద్ధతి కాదు. నువ్వు కూడా ఒక ముస్లిమ్సే, ఒక బాధ్యతలు గడవాలి. కానీ ఈ విధంగా మర్యాద తీయడం మసీదు ఇది, అది సరైన పద్ధతి కాదు. నువ్వు ఒకసారి రా, మౌజన్కి ఎంత ఇస్తాము, ఇమాముకి ఎంత ఇస్తాము, ఫ్రాష్కి ఎంత ఇస్తాము, ఇక్కడ వచ్చే బాడిగలు ఎంత, ఒక్కొక్కడు 3 నెలలు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 2 ఏళ్ళు బాడిగ లేకుంటే ఎట్లా నడుస్తుంది మసీదు? ఎందుకు తాళాలు వేసినారని ఒక్కసారి ఆ మనిషిని అడగచ్చు కదా. నువ్వైతే పని చేయగలవేమయ్యా? నువ్వు నీకు నడ్నికి చేత కాదు, నువ్వు ఏం పని చేస్తావాడా? ఆయన చెప్తున్నాడు Zikriya, నేను 200 సంపాదిస్తానంటాడు. 200కి 500 బాడీ కట్టగలడు ఆయన? కట్టలేడు. మీరు ఆలోచన చేయండి. కట్టలేకుండా కోసం ఏమవుతుంది? ఆయన బాడీకి ఇచ్చుకుంటాడు, లేకుంటే అమ్ముకుంటారు. అంటే గవర్నమెంట్ ప్రాపర్టీ, ముస్లిమ్స్ ప్రాపర్టీ అమ్మొచ్చా? కానీ ఇదే గవర్నమెంటు జీవో తెచ్చింది, కొత్త జీవో. ఏమని తెచ్చింది? అయ్యా మీ ముస్లిమ్స్ అయితే ఇంత ప్రాపర్టీలు ఉండవి, ఇన్ని కోట్ల ప్రాపర్టీలు ఉండవి, మీరు ఏం చేసినారు? ఒక హాస్పిటల్ కట్టినారా, ఒక స్కూల్ కట్టినారా, లేకుంటే పేదవాళ్ళకి చెప్పినారా అని మొన్న పిలిచి నాకు సిఓ గారు, చైర్మన్ గారు అడగండి మీరు పోయి చైర్మన్ని, నాకేం చెప్పినారంటే ఇక్కడుండే బాడిగలతో పేదవాళ్ళకి పెండెలు చేయాలి, ఒక ఇద్దరిని మీరు తీసుకునాలి, ఐపీఎస్ చేయాలని చెప్పినారు. ఎక్కడి నుంచి చేస్తారా పిల్లగోస్ గారు? మీరు మాట్లాడండి. ఇద్దరిని ఐపీఎస్ మేము ఎక్కడి నుంచి చేయాలి? ఇక్కడ వచ్చేది 40,000 బాడిగి, ఇక్కడ ఉండే ఇమాములకు సరిపోతుంది. కానీ ఈ ఇద్దరు ఐపీఎస్ని ఎక్కడ చేయాలి? మీరు అడగండి, చైర్మన్ పోయి అడగండి, గవర్నమెంట్ని అడగండి, ఈ జీవో ఉందా లేదా, ఎందుకు చేసినారు ఈ జీవో అని గవర్నమెంటే డిసైడ్ చేసింది. చైర్మన్ గారు బాగా క్లీన్గా రాసినారు, మాకు క్లీన్గా డైరెక్షన్ ఇచ్చినారు. సిఓ గారు, చైర్మన్ గారు, ఇన్స్పెక్టర్ డైరెక్ట్గా ఇచ్చినారు. అయ్యా బాడిగలు వసూలు చేయండి, ఈ లేకుంటే నోటీసులు ఇచ్చి ఖాళీ చేయండి, పారేయండి రోడ్డుకి అని చెప్పినారు. నువ్వు ఏది ఆలోచన చేయలేకున్నట్ల దాన్ని మసీద్ తీయడము అది సరైన పద్ధతి కాదు. నేను కూడా ఒక బాధ్యతలు కావాలి, నేను కూడా ఒక పార్టీలో పనిచేస్తున్నాను. ఆ విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. నేను ఎప్పుడు మీ గురించి మాట్లాడలేదు మీడియా గురించి. ఈరోజు లేకుంటే రేపు ఖచ్చితంగా అందరినీ మీడియా వాళ్ళు పిలుస్తాను. ఈ విషయం మీద చాలా చర్చించి నేను గవర్నమెంట్ వరకు, డిపార్ట్మెంట్ వరకు తీసుకొని పోతాను. దీన్ని వదిలేసే పరిస్థితే లేదు. నువ్వు ఎక్కడ ఏం చేసుకుంటావో నాకు అవసరం లేదు. ఇది ఈ జాగా నాకేం రాదు, వస్తే ఒబ్బొట్టుకు వస్తుంది, లేకుంటే మసీదుకి వస్తుంది. కానీ నాకు ఇక్కడ ఇంకా పూజారి మాదిరిగా పెట్టినారు. కానీ ఈ ఆస్తిలో నేను కొనుక్కునేది ఏం లేదు. ఒకవేళ నీకు తెలుసో తెలుదో 40 ఏళ్ళు అయింది, ఈ దీని మీద కేసు నడుస్తుంది, హైకోర్టులో పెండింగ్ ఉంది. ఆ పెండింగ్కి ఖర్చులు ఎక్కడి నుంచి తేవాలా, లాయర్లకి డబ్బులు ఎక్కడ ఇవ్వాలా? ఇక్కడ అంటే ఇక్కడ ఈ మసీదు మిగిలిచ్చేదానికి Zikriya ఒక్కడే కాదు, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ బాధ్యత ఉండాలా, ముస్లిమ్స్ భయభ్రాంతంగా ఉండాలా. ఎందుకంటే ఒక మసీదులో ఈ విధంగా జరుగుతుందయ్యా, అక్కడ వాళ్ళకి న్యాయం చేయాలా మేమంతా పోయి అని చెప్పి ఒక ఆలోచన ఉండాలి. కానీ ఆదోని మసీదుల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎవరు బాడిగిలు సరిగీరు, ఇబ్బందులు పడి అట్లే అడుక్కుంటా చేసుకుంటా నడుస్తుంటుంది. అయ్యా ఒక ఆయన కౌంటర్ పెట్టినాడు, ఏమని పెట్టినాడు? అయ్యా నువ్వు 20 ఏళ్ళ నుంచి ఉండవు కదా అని చెప్తే, నేను 20 నుంచి ఒకడే కాదయ్యా, దీంట్లో 11 మంది ఉన్నారు, బాగా ఆలోచించే నువ్వైతే కామెంట్ పెట్టినారు. 11 మంది ఉన్నారు. 11 మందిలో ముత్తల్లి కాదు దీనికి ఒక కమిటీ. ముత్తల్లి అంటే నేను ఒక నిమిషం కూడా నీ మీద ఉంటుండే ఖచ్చితంగా ఏదన్నా మాట్లాడుతుంటే, ముత్తల్లి అంటే ఓన్ ప్రాపర్టీ ఉన్న వాళ్ళకి ముత్తల్లి అంటే వాళ్ళ కుటుంబం పరంగా వస్తే దానికి ముత్తల్లి అంటారు. మాకు కమిటీ అంటారా, ఈరోజు తీసేస్తారు, రేపు ఇంకొక 11 మంది వస్తారు, అట్లా మాట్లాడుకుంటూ పోవడమేనా? అది సరైన పద్ధతి కాదు. ఇంకొక ఆయన ఏదో కౌంటర్ పెట్టినాడు, రాసినాడు. ఏమని రాసినాడు? అతనే మసీదులో ఉంటాడు, ఆఫీస్లో ఉంటాడు, ఎప్పుడు కోపంగా ఉంటాడు, ఆయన నమాజ్ చేయడని. నా నమాజ్ గురించి నీకెందుకయ్యా? నీ నమాజ్ సరి చేసుకో, నీ తల్లిదండ్రిని బాగు చూసుకో. ఇక్కడ జరిగే అన్యాయాలు ఆదంలో దాన్ని ఖండించు, దానికి సాయం చేయి. కానీ నా నమాజ్ గురించి నీకెందుకు? నా నమాజ్ చేసినానా లేదా? నేను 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 చనిపోయినాక సమాధిలో చెప్పుకుంటాను, నేను మంచి చేసినానా చెడు చేసినానా అని. నా గురించి నువ్వేమన్నా చెప్పగలవా? నేను చనిపోతే నా బాధలు నా దేవునికి చెప్పుకుంటాను. కానీ నమాజ్ చేస్తేనే నేను ఖచ్చితంగా జన్నతుకు పోతాను అనేది లేదు. నా ఇబ్బందులు నేను పడతాను, నీ నమాజ్ నువ్వు చేసుకో. అట్లా కామెంట్లు కూడా పెట్టకూడదు, అది సరైనది కాదు. మీరైతే గినా బాగా ఆలోచన చేయండి. మేమంతా ముస్లిమ్సే. ఈ ముస్లిమ్స్ ప్రాపర్టీని దెబ్బతీయడం కానీ, ముస్లిమ్స్ ప్రాపర్టీని చెడుగొట్టడం కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళని మనోభావాలు దెబ్బతీయడం కానీ ఇది సరైనది కాదు. నేనైతే ఈ ఇష్యూని ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు తీసుకొని పోతాను, కలెక్టర్ వరకు తీసుకొని పోతాను. నేను గవర్నమెంట్కి ఖచ్చితంగా రాస్తాను ఈరోజు. ఈ విధంగా ఈ రిపోర్టర్లో ఏం తెలియక మాట్లాడుతుంటారో తెలిసి మాట్లాడుతుంటారు. ఎవరో ఇష్యూ చెప్పిందంతా క్లీన్గా మళ్ళీ వెంటనే ఫోటోలు గీటోలు మసీద్ తీసి వైరల్ చేసి దెబ్బతీస్తున్నారు. లేని గలాట్లు పెట్టే పరిస్థితి ఉంది ఇక్కడ. దీన్ని కాపాడాలని చెప్పి నేను గవర్నమెంట్కి కూడా హెచ్చరిక చేస్తున్నాను. నేను గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యే గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారితో ఖచ్చితంగా పోవాలి, ఎందుకంటే మన బాధలు చెప్పుకునాలి. నీ బాధ నువ్వేముంది చెప్పుకో. ఎమ్మెల్యే గారు ఆల్రెడీగా ఇన్స్పెక్టర్కి మాట్లాడినారు. ఇన్స్పెక్టర్కి మాట్లాడితే ఆల్రెడీగా నేను కూడా ఇన్స్పెక్టర్కి చెప్పినాను, అయ్యా ఈ విధంగా అమ్ముతుంటే నేను తాళాలు వేసినాను అని చెప్పి. సరే ఇన్స్పెక్టర్ గారు ఏముందో ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు. మేమేం చెప్తున్నామంటే ఉండేది ఉంటే మీరు ఉండాలి, లేకుంటే కన్నా మసీదుకు వదిలేసుకోవాలి, అంతేగాని ఇది సరైన పద్ధతి కాదు. నేనైతే గవర్నమెంట్ వరకు తీసుకుని పోతాను. నా ఆలోచన ఒకటే, మేము మానవ హక్కుల దాంట్లో పనిచేస్తాము. ఇక్కడ హక్కుల గురించి ఎవరైనా తీలిపోవడం కానీ ఎవరు మర్యాద తీయడం కానీ ఇది సరైనది కాదు. నేను అన్ని రిపోర్టర్ని, అన్ని మీడియా వాళ్ళని, అన్ని పేపర్ వాళ్ళని, అవసరం అనుకుంటే చుట్టుపక్కల ఉన్న విలేజెస్ పేపర్ వాళ్ళని కూడా కర్నూలు జిల్లా వరకు పిలిచి దీన్ని మీటింగ్ వేసి ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిందే. కానీ ఒకే అనవసరంగా దీన్ని రోడ్డుకి తెచ్చి రెచ్చగొట్టి గలాట్లు దాదాపు చూస్తున్నాను నేను. దాదాపు ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది ఇదే పని. వాళ్ళు ఫోటో తీసడము కొట్లాడి పెట్టుకుంటారు, వీళ్ళు ఫోటో తీసడము కొట్లాడి పెట్టుకుంటారు, వాళ్ళు ఏదో ఫోన్లో చెప్పిరేమో అని కొట్లాడి పెట్టుకుంటారు, ఒకరికొకరు పోలీస్ స్టేషన్ పోవడం. ఎక్కడే ఇష్యూ? పబ్లిక్ ఇష్యూ చేయడం లేదు. మీరు పబ్లిక్ని రెచ్చగొడుతున్నారు, పబ్లిక్ని గలాట్లు పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీ పద్ధతుల మీద నడండి. మీకు ఏం పద్ధతి ఇచ్చినారో, ఏ విధంగా నడాలని చెప్పి మీకు ఏమన్నా రైటింగ్లో ఇచ్చినారా, లేకుంటే మీకు రూల్స్ రెగ్యులేషన్ ఉండరా, లేకుంటే మీ అధికారులు ఎవరు మాకు చెప్పండి. మీ అధికారుల కన్నా పిలిచి ఖచ్చితంగా మాట్లాడతారు. మీ అధికారులు మాట్లాడేదానికి కూడా మాకు హక్కు ఉంది. నేను ఇంతవరకు ఏపీ వక్ఫ్ బోర్డు విజయవాడ నుంచి నాకు కమిటీ ఇచ్చినారు 11 మంది. అదే రూల్ చెప్పినారు వాళ్ళు, ఎవరైతే బాడీ గీయలేకుంటే కన్నా వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి. ఆయన అమ్ముకుంటుంటే కన్నా అది సరైన పద్ధతి కాదు, ఏ ప్రాపర్టీని కూడా అమ్మకూడదు. అందుకోసం ఆయన్ని తాళాలు వేసింది వాస్తవము. అవసరం అనుకుంటే నేను ఖచ్చితంగా అది ఖాళీ చేసి తీసుకునే దానికి నాకు రైట్స్ ఉంది. ఆయనకి ఏమన్నా ఉంటే, లేకుంటే మీకేమన్నా ఉంటే కోర్టుకు పోండి, నేను చేసిన తప్పని చెప్పి నిరూపించండి, నేను దానికి బాధ్యుడవుతాను. కానీ ఇట్లా అనవసరంగా మీడియాలకి వేసి మసీదు మర్యాదలు తీయొద్దని చెప్పి నా రిక్వెస్ట్ చేస్తున్నాను. నా పేరు Zikriya, AP Waqf board Vijayawada secretary, మసీద్ సెక్రటరీ.